నమస్కారం. క్యాబినెట్ నిర్ణయాలలో తెలంగాణ క్యాబినెట్ ఇవాళ జూన్ ఇరవై నాలుగు నాడు మంగళవారం ఈ రైతు భరోసా విజయోత్సవాలు చేసే ఆలోచన చేసింది, దానికి తీర్మానం చేసింది. గతంలో పదకొండు సార్లు రైతు భరోసా వేసి రైతు బంధు వేసినప్పుడు ఎక్కడా కూడా దాని విజయోత్సవాలు ఎవరు చేసుకోలేదు, చేయలేదు కూడా గత ప్రభుత్వం. గుమ్మతి మార్గంగా డబ్బులు పడేవి, వెళ్ళిపోయేవి. కానీ ఇప్పుడు ఏదైతే కొండను దవ్విలు కనబట్టినట్టు పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను నాలుగు విడతల్లో కేవలం రెండు విడతలు మాత్రమే రిలీజ్ చేసి మూడో విడత మొత్తం ముంచేసి నాలుగో విడతలు కూడా కోతలు వర్తిస్తాయి, షరతులు వర్తిస్తాయని చేసిన రైతు భరోసాకి మరి ఏ రకంగా రైతు భరోసా విజయోత్సవాలు చేసుకుంటే అర్థం కావట్లేదు. కానీ మొత్తం మీద రైతు భరోసా మీద రాజకీయాలు మాత్రం చేస్తుంది ఈ ప్రభుత్వం. అంటే ఎప్పుడు ఎన్నికలు వస్తే అప్పుడు రైతు బంధు పడుతుందని మనకు అర్థమవుతుంది కదా. రైతు భరోసా మీద రైతు భరోసా పడుతుందంటే ఎన్నికలు వస్తేనే పడతాయి. అందుకని మొన్న ఫస్ట్ పది పద అంటే గతంలో ఎన్నికలప్పుడు రెండు వేల ఇరవై మూడు ఎన్నికలప్పుడు కంప్లైంట్ చేసి ఆపి తర్వాత ఎలక్షన్ కమిషన్ అనుమతి ఇచ్చిన తర్వాత కూడా హరీష్ రావు ఒక ప్రచారంలో మా మాట్లాడ మా మాట జారిన దానికి మళ్ళీ వెనక్కి పోయి మొత్తం మీద పదమూడో పన్నెండో విడత రైతు భరోసా బంధును రైతు భరోసాను రైతు బంధుగానే మార్చి దాన్ని పదమూడు పన్నెండో విడతను కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి డిసెంబర్ నాలుగు నాడు ఫలితాలు వస్తే డిసెంబర్ ఏడు నాడు ప్రమాణ స్వీకారం చేస్తూ ఎనిమిది నాడు ప్రమాణ స్వీకారం చేస్తూ అప్పటి నుంచి అంటే డిసెంబర్ పోతే జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ అంటే పన్నెండో విడత ఎన్నికలప్పుడు ఆగిపోతే, అసెంబ్లీ ఎన్నికలప్పుడు ఆగిపోతే పార్లమెంట్ ఎన్నికల కన్నా ముందు మార్చి ఏప్రిల్లో ఆ డబ్బులు వేశారు. అంటే మొత్తం కేసీఆర్ గారి హయాంలో పదకొండు విడతలు రైతు రైతు బంధు వస్తే పన్నెండో విడతకు వచ్చేసరికల్లా ఆరు నెలలు ఆరు నెలల ఆరు నాలుగు నెలల లేటుగా అది వచ్చింది. అది గతకాలం. కానీ లెక్క ప్రకారం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు మేలో అంటే ఆయిటు ఆయిటి మొక్క అంటాం కదా మనం, అంటే కనుక మన ఖరీఫ్ పంటకు ఇవ్వాల్సిన రైతు బంధు పదమూడు విడత, తర్వాత రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో ఇవ్వాల్సింది ఏసంగి పంటకు రెండో విడత, తర్వాత రెండు వేల ఇరవై ఐదు ఇప్పుడు ఇది మూడో విడత. అంటే ఆ పన్నెండు విడతలు పోతే మూడు విడతలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రైతులకు బాకీ ఉన్నది, బాకీ అంటున్నాను. మొదలు పదిహేను వేలు ఇస్తా అని చెప్పి పదిహేను వేల నుంచి దాన్ని పన్నెండు వేలకు కుదించి పన్నెండు అంటే ఆర్ఆర్ ఇస్తా అని చెప్పి రైతు భరోసా రైతు బంధు వరకు అయితేనేమో కేసీఆర్ వేసినట్టే అన్ని డబ్బులు అందరికీ గుట్టలకు రాళ్లకు అన్నిటికీ వేసేసారు. నేను మొదటి నుంచి అన్ని గుట్టలు రాళ్ళు రియల్ ఎస్టేట్ తీసేయాల్సింది కాదంటలే. కానీ ఇందులో కోతలు విధించే క్రమంలో మా హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న చాలా ఊళ్ళను మొత్తం తీసేశారు. అది పెద్ద లోపం.
ఎందుకంటే మనకు మనకు హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న మండలాల్లో ఆఖరి నిజాంపేట అటు ఇటు ఆకాశహారమాలు కనపడుతుంటే పక్కనే చెరువు పక్కన బ్రహ్మాండంగా వరి పండిస్తున్నారు. వాళ్ళు వాళ్ళకు రైతు భరోసా వేయాల్సిందే కదా. అది విడిచిపెట్టి ఔటర్ రింగ్ రోడ్డు చుట్టూ అవతల ఉన్న వాటిల్లో కూడా ఊళ్ళకు ఊళ్ళే తీసేశారు, మండలానికి మండలమే తీసేశారు అనే దాని మీద ఇవాళ ఆరోపణలు ఎదుర్కొంటుంది. అంటే అక్కడ పెద్ద ఎత్తున కోత విధించింది ఒకటి. రెండోది ఏంటంటే మన గ్రామాలలో కూడా గ్రామ గ్రామ కంఠం అనేది పోయి ఇప్పుడు గ్రామాలు విస్తృతమైనవి. ఒక సర్వే నెంబర్లో ఇల్లు కట్టుకుంటే ఆ సర్వే నెంబర్లో ఇల్లు కట్టుకున్న మొత్తం ఎకరం ఉంటే ఎకరం, రెండు ఎకరాలు ఉంటే ఎకరాలు మొత్తం తీసేశారు. అది కూడా దానివల్ల కూడా ఏమవుతుందంటే అంటే ఆ వ్యవసాయ భూమిలో ఇల్లు కట్టుకున్న వాడికి మరి మిగతా భూమి అంతా వ్యవసాయం చేసుకుంటాడు కదా, ఇంటి వెనకనో ఆ పక్కనో, మరి అటువంటిప్పుడు ఆ ఇల్లు కట్టుకోవడమే నేరం అవుతుందా అనే సమస్య కూడా మూడోది వస్తుంది. అంటే నేను మొదటి చెప్తున్నాను, గుట్టలు రాళ్ళు, రోడ్లు పోయిన భూములు, అట్లానే రియల్ ఎస్టేట్ చేసిన భూములు ఎప్పుడైనా తీసేయాల్సిందే. కానీ ఆ పేరు మీద ఇల్లు కనపడితే చాలు ఆ సర్వే నెంబర్లో మొత్తం అంతా కూడా ఆ సర్వే నెంబర్ తీసేసిన సందర్భాలు కూడా చూసినాం మనం. అది కరెక్ట్ కాదు. మూడోది ఏంటంటే ఇప్పుడు పదమూడు పద్నాలుగు పదిహేను విడతలు వేయాల్సి ఉంది ఇప్పటి వరకు బాకీ. కనుక పదమూడు విడత మొత్తం ముంచేసి పద్నాలుగు విడత మళ్ళా మొన్నటి జనవరి రెండు వేల ఇరవై ఐదు జనవరిలో ఫిబ్రవరిలో కొంతేసి పదిహేను విడత ఇప్పుడు ఇచ్చినట్లు లెక్క. అంటే పదమూడు విడత మొత్తం ముంచేసినట్టు లెక్క కదా, ఇవ్వనట్టే లెక్క కదా. కనుక పదమూడో విడత కూడా ఏదైతే పద్నాలుగు విడత కూడా చాలా వరకు మూడు ఎకరాల లోపు రైతులకే గతంలో వచ్చింది. దాన్ని లెక్కపెట్టి మిగతా అవి అవి పోయినట్టే అనుకుంటే ఇప్పుడు ఒకటే విడత ఇచ్చినట్లు లెక్క. మూడు ఎకరాలు దాటిన రైతులకు మళ్ళీ ఒకటే విడత వచ్చింది. పన్నెండు వేలు ఎవరికి వేయలే ఇప్పటి వరకు. అంటే ఒక ఎకరానికి డైరెక్ట్గా పన్నెండు వేలు వచ్చిన సందర్భం అయితే ఇప్పటికైతే లేదు. అంటే రెండు పంటలు కలిపి అట్లా చూసుకుంటే ఇప్పుడు గతంలో మూడు ఎకరాలు దాటిన వాళ్ళకి ఏదైతే వచ్చిందో ఆ విడత మాత్రమే వాళ్ళకి ఇచ్చినట్లు లెక్క, మళ్ళీ కొత్తగా వీళ్ళకి మాత్రం పన్నెండు వేలు ఇచ్చినట్లు లెక్క. ఈ లెక్క కలవాలంటే ఒకటే ఒక లెక్క. మనకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి గతంలో పద పన్నెండో విడత కేసీఆర్ గారి హయాంలో రావాల్సిన పన్నెండో విడతను ఏప్రిల్లో వేశారు కనుక అది రైతు బంధు కిందే జమ అయిపోతుంది. రైతు బంధు అప్పటికి ఒడిసినట్టే లెక్క. అంటే రెండు వేల ఇరవై నాలుగులో వేసిన రైతు బంధు పాత లెక్కలకే వస్తుంది. ఎప్పుడైతే రెండు వేల ఇరవై నాలుగు మేలో వేయాల్సింది, రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో వేయాల్సింది, రెండు వేల ఇరవై ఐదు ఇప్పుడు ఏప్రిల్ మేలో జూన్లో వేయాల్సింది. ఈ మూడు విడతలలో పద్దెనిమిది వేలు ఒక ఎకరానికి రైతుకు రావాలి. వచ్చినాయా? రాలే కదా. అంటే కొందరికి రెండు విడతలే వచ్చినాయి, ఆరు ఆరు పన్నెండే, కొందరికి ఒకే విడత వచ్చింది. అందుకని నేను చెప్తున్నాను, అంటే మూడు విడతలు కలిసి పద్దెనిమిది వేల రూపాయలు ఒక్కొక్కరికి ఈ ప్రభుత్వం రైతు భరోసా కింద రైతులకు బాకీ ఉన్నది. అందుకని ఒక మాట చెప్తే బెస్ట్. నా ఉద్దేశం ఏంటంటే ఎంత భూమి నా సరే, ఇప్పుడు ఒక ఒక మార్పు తీసుకొస్తే బాగుంటుందని నాకు అనిపిస్తుంది. ఎంత భూమి నా సరే ఐదు ఎకరాలకు పరిమితి చేయండి, నష్టం ఏం లేదు. అంటే పది ఎకరాలున్నా ఐదు ఎకరాలకు ఇస్తాం, ఐదు ఎకరాలు ఉంటే ఐదు ఎకరాలకు ఇస్తాం, తక్కువ ఉంటే తక్కువకే ఇస్తాం. దానివల్ల ఏమైందంటే ఒక ఫిక్స్ ఏర్పడుతుంది. అట్లాగే భూములు మళ్ళీ షరతుల పేరు మీద దీని పేరు మీద చేసే బదులు నాలా కన్వర్షన్ ఉన్న భూములు మాత్రమే తీసేసి, ఏదైతే నాలా కన్వర్షన్ అయిందో అంటే నాన్ అగ్రికల్చర్ ల్యాండ్ మన కింద అసెస్మెంట్ కింద తీసేశారో అవి మాత్రమే తీసేసి భూములు ఇల్లు కట్టుకున్నా సరే ఇంటి వెనుక ఉన్న భూమి మాహితి ఇల్లు ఎంత కట్టుకుంటాడు వాడు, ఒక ఐదు గుంటలు రెండు గుంటలు ఇల్లు కట్టుకుంటాడు మ్యాక్సిమం వాకిలతో సహా. వాళ్ళ వాకిళ్ళు కూడా ఎవరు ఒకరు ఎక్కువ ఉంచుకోవడం లేదు, రెండు మూడు గుంటల కన్నా ఎక్కువ ఉండదు ఒక ఎకరంలో ఇల్లు కట్టుకుంటే. ఆ ఇల్లు కట్టుకున్న మొత్తం భూమిని తీసేసే బదులు వీళ్ళు చేయాల్సిన పని ఏంటంటే ఎప్పుడైతే నాలా కింద కన్వర్షన్ లేకుండా, సయాన కేసీఆర్ గారు ఫామ్ హౌస్లో నాలా కింద కన్వర్షన్ కన్వర్షన్ లేకుండా ఇల్లు కట్టుకున్నాడు, మరి దాన్ని తీసేసే తీసేయాల్సింది మొత్తం తీసేయాల్సింది వాళ్ళ లెక్కన. కనుక అట్లా కాకుండా వాళ్ళు చేయాల్సిన పని ఏంటంటే నాలా కింద కన్వర్షన్ ఏవైతే అయినాయో అంతవరకు తీసేయాలి. ఒకవేళ అక్కడ ఇల్లు కనపడుతుంటే మన వ్యవసాయ అధికారులతో సర్వే చేయించి అది ఎన్ని గుంటలు ఉంది ఆ గుంటలు తీసేసి మిగతా వ్యవసాయ భూమికి వేయచ్చు కదా. అంటే ఇంటి పక్కన వ్యవసాయం చేయడం కూడా తప్పే అనుకుంటే ఏం చేయలేం మనం. అందుకని ఇవన్నీ చూసుకుంటే మనకు అర్థమైంది ఏంటంటే ఇప్పుడు కోతలు షరతులు వర్తిస్తాయని కోతలు వర్తిస్తాయని చెప్పి కొన్ని ఊళ్ళ ఊళ్ళే తీసేయడం, గ్రామీణ ప్రాంతాల్లో ఉండి ఔటర్ రింగ్ రోడ్డుకు అటు ఇటు ఉన్న మొత్తం వాటిని తీసేయడం, వీటి వల్ల ఏంటంటే రైతు భరోసా పట్ల భరోసా పోయింది ప్రజలకు. ఇప్పుడు పంచాయతీ ఎన్నికల తర్వాత మళ్ళీ ఎన్నికలు ఏది మళ్ళీ అసెంబ్లీ ఎన్నికల దాకా రైతు భరోసా మొత్తం ఎత్తేస్తారు అనే ఒక భావన ప్రజల్లో వచ్చింది. కనుక చచ్చిందానికి వచ్చిందే కట్నం, డబ్బులు తీసుకుందాం, వేసే వాళ్ళకు ఓట్లు వేస్తామని అనుకుంటున్నారు. కనుకనే ఇంటెలిజెన్స్ రిపోర్టు కనుక గమనించే ఈ ఎన్నికలు ఎప్పుడు పెడదామా ఎప్పుడు పెడదామా అని ఆలోచన చేస్తుంది. పంచాయతీ ఎన్నికల్ని ఖచ్చితంగా అక్టోబర్ వరకు వాయిదా వేస్తేనే బెస్ట్. ఈ అనవసరంగా ఇప్పుడు ఎట్లా వాయిదా వేసిండ్రు, కానీ కోర్టు ఏం ఊరుకుంటట్లేదు. కోర్టు ఏమంటుందంటే జరుపు జరపమంటుంది. జరిపితే మాత్రం నేనేమంటున్నానంటే మండలముతో సహా జిల్లా పరిషత్తో సహా ఈ మూడు ఎన్నికలు ఒకేసారి జరపాలి. దానికి కోర్టుకు హామీ ఇవ్వండి, అయ్యా మేము పలానా అక్టోబర్ జరుపుతాం, గ్యారంటీ జరుపుతామనండి. ఇప్పటి నుంచే ప్రాసెస్ మొదలు పెట్టండి, మొత్తం రిజర్వేషన్ల సంఖ్య తేల్చండి. రెండు మూడు నెలలు పడుతుంది, వట్టిగా ఏం కాదు. రిజర్వేషన్ల మీద ఇప్పుడు మళ్ళీ ఏదైతే పాత రిజర్వేషన్ మారుద్దాం అనుకుంటే నోటిఫికేషన్ చేయాలి, మళ్ళీ పాత రిజర్వేషన్ రెండోసారి అమలైద్దని కేసీఆర్ గారు ప్రకటించినట్టు మళ్ళీ ఇప్పటి నుంచి రెండు సార్లు అమలు అవుతాయని చెప్పాలి. చెప్పి ఆ రిజర్వేషన్ అమలు కోసం ప్రయత్నం చేసి అప్పుడు మాత్రమే కదా చేసేది. అందుకని ప్రభుత్వం ఖచ్చితంగా ఆలోచించాలి, లేకపోతే మరింత అబాస్పాలే అవకాశం ఉంటుంది. నమస్కారం.